యేసుతో ఠీవిగాను పోదమా, అడ్డుగా వచ్చు వైరి గెల్వను, యుద్ధనాదంబుతో పోదము, యుద్ధనాదంబుతో పోదము. యేసుతో ఠీవిగాను పోదమా, అడ్డుగా వచ్చు వైరి గెల్వను, యుద్ధనాదంబుతో పోదమా, యుద్ధనాదంబుతో పోదము. రారాజు సైన్యమందు చేరను, ఆ రాజు దివ్య సేవ చేయను. రారాజు సైన్యమందు చేరను, ఆ రాజు దివ్య సేవ చేయను. యేసురాజు ముందుగా ధ్వజము బట్టి నడువగా, యేసురాజు ముందుగా ధ్వజము బట్టి నడువగా, యేసుతో ఠీవిగాను వెడలను, యేసుతో ఠీవిగాను వెడలను. యేసుతో ఠీవిగాను పోదమా, అడ్డుగా వచ్చు వైరి గెల్వను, యుద్ధనాదంబుతో పోదము, యుద్ధనాదంబుతో పోదము. విశ్వాస కవచమును ధరించుచు ఆ రాజు నాజ్ఞమదిని నిల్పుచు, విశ్వాస కవచమును ధరించుచు ఆ రాజు నాజ్ఞమదిని నిల్పుచు, అనుదినంబు శక్తిని పొందుచున్న వారమై, అనుదినంబు శక్తిని పొందుచున్న వారమై, యేసుతో ఠీవిగాను వెడలను, యేసుతో ఠీవిగాను వెడలను. యేసుతో ఠీవిగాను పోదమా, అడ్డుగా వచ్చు వైరి గెల్వను, యుద్ధనాదంబుతో పోదము, యుద్ధనాదంబుతో.
యుద్ధనాదంబుతో పోదము, యుద్ధనాదంబుతో పోదము. శోధనలు మనల చుట్టి వచ్చిన, సాతాను అంబులన్నీ తగిలినా, శోధనలు మనల చుట్టి వచ్చిన, సాతాను అంబులన్నీ తగిలినా, భయము లేదు మనకిక ప్రభు చెంతనుండగా, భయము లేదు మనకిక ప్రభు చెంతనుండగా, యేసుతో టీవిగాను వెడలను, యేసుతో టీవిగాను వెడలను, యేసుతో టీవిగాను పోదమా. అడ్డుగా వచ్చు వైరి గెల్వను, యుద్ధనాదంబుతో పోదమా. అందరూ వరాలి పోదమా, యుద్ధనాదంబుతో పోదమా, యుద్ధనాదంబుతో పోదమా.
స్తోత్రం.
ఓ యువతి యువకులార చోరుడి, శ్రీ యేసురాజు వార్త చాటుడి. ఓ యువతి యువకులార స్తోత్రం, శ్రీ యేసురాజు వార్త చాటుడి. లోకమంత ఏకమై యేసునాథు గల్వను, లోకమంత ఏకమై యేసునాథు గల్వను. సాధనం ఎవరు నీవు నేనుగా, సాధనం ఎవరు నీవు నేనుగా. యేసుతో టీవిగాను పోదమా, అడ్డుగా వచ్చు వైరి గెల్వను, యుద్ధనాదంబుతో పోదమా, యుద్ధనాదంబుతో, యుద్ధనాదంబుతో పోదమా, యుద్ధనాదంబుతో పోదమా. శోధనలు మనల చుట్టి వచ్చిన, సాతాను అంబులన్నీ తగిలినా, శోధనలు మనల చుట్టి వచ్చిన,
తగిలిన శోధనలు మన చుట్టి వచ్చిన
సాతాను అంబులన్నీ తగిలినా, భయము లేదు మనకిక ప్రభు చెంతనుండగా.
అంబులన్నీ తగిలిన భయము లేదు మనకిక ప్రభువు చెంతనుండగా.
అందరూ ప్రభువు చెంత ఉండగా భయము లేదు మనకిక ప్రభు చెంత ఉండగా. యేసుతో టీవిగాను వెడలను, యేసుతో టీవిగాను వెడలను, యేసుతో ఠీవిగాను పోదమా. ఆ అడ్డుగా వచ్చు వైరి గెల్వను, యుద్ధనాదంబుతో పోదమా, యుద్ధనాదంబుతో యుద్ధనాదంబుతో పోదమా, యుద్ధనాదంబుతో పోదమా. ఓ యువతి యువకులార చేరుడి, శ్రీ యేసు రాజువార్త చాటుడి. ఓ యువతి యువకులార చేరుడి, శ్రీ యేసు రాజువార్త చాటుడి. లోకమంత ఏకమై యేసునాథు గల్వను, లోకమంత ఏకమై యేసునాథు గల్వను, లోకమంత ఏకమై యేసునాథు గల్వను. సాధనం ఎవరు నీవు నేనుగా, సాధనం ఎవరు నీవు నేనుగా. యేసుతో ఠీవిగాను పోదమా, అడ్డుగా వచ్చు వైరి గెల్వను, యుద్ధనాదంబుతో పోదమా, యుద్ధనాదంబుతో పోదమా. రారాజు సైన్యమందు చేరను, ఆ రాజు దివ్య సేవ చేయను. రారాజు సైన్యమందు చేరను, ఆ రాజు దివ్య సేవ చేయను. యేసురాజు ముందుగా ధ్వజము బట్టి నడువగా, ధ్వజము బట్టి నడువగా, యేసురాజు ముందుగా ధ్వజము బట్టి నడువగా, యేసురాజు ముందుగా ధ్వజము బట్టి నడువగా, యేసుతో ఠీవిగాను వెడలను, యేసుతో ఠీవిగాను వెడలను, యేసుతో ఠీవిగాను పోదమా, అడ్డుగా వచ్చు వైరి గెల్వను, యుద్ధనాదంబుతో పోదమా, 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 యుద్ధనాదంబుతో పోదమా. హల్లెలూయా. యుద్ధనాదం అంటే ఎట్లా ఉంటుంది?